ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలం చింతగూడెం గ్రామంలో జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అలెం అనిత భారీ మెజార్టీతో ఘన విజయం సాధించారు. ఎన్నికల ఫలితాలు వెలువడిన వెంటనే గ్రామంలో కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు నిర్వహించారు. గ్రామ ప్రజలు అలెం అనితకు పెద్ద ఎత్తున మద్దతు తెలిపి విజయాన్ని అందించారు. విజయం అనంతరం అలెం అనిత మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి టికెట్ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలిపారు. అలాగే తనకు ఓటు వేసిన గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెబుతున్నానని అన్నారు. చింతగూడెం గ్రామ అభివృద్ధే తన ప్రధాన లక్ష్యమని, ప్రజల సమస్యలపై ఎల్లప్పుడూ వారి వెంట ఉంటానని స్పష్టం చేశారు.
మా కాంగ్రెస్ పార్టీ సీతక్క గారు అధికారంలోకి రాగానే చిన్న గల్లీ రోడ్డు కానివ్వండి, ప్రతి మెయిన్ రోడ్డు కానీ గల్లీ రోడ్డు కానీ ప్రతిదీ గల్లీ రోడ్లన్నీ అయినాయి. అట్లాగే మా గ్రామ పంచాయతీ 20 లక్షలతోని నిధులు ఇవ్వడం జరిగింది. అట్లాగే మా
పండు పండు.
చింతగూడెం గ్రామ పంచాయతీ 20 లక్షలతోటి గ్రామ పంచాయతీ కూడా ఏర్పాటు అంటే పోస్టింగ్ రావడం జరిగింది. అట్లాగే మా చింతగూడెం గ్రామ పంచాయతీలో ఎప్పటికీ దేవుని గుడి లేకుండే. ఆ